దేవునితో మాట్లాడు. అందరు చెప్పండి ఆ మాట గట్టిగా. దేవునితో ఎట్లా మాట్లాడాలి? దేవునితో ఏం మాట్లాడాలి? దేవునితో ఏం మాట్లాడకూడదు? దేవుని ఏం సంబోధించాలి? దేవుని ఎట్లా అప్రోచ్ అవ్వాలి? ఈ విషయాలన్నీ ఈ పాయింట్లో వస్తాయి. ఇన్ని చెప్పడానికి నాకు ఓపిక లేదు, కానీ ఒక్క మాట చెప్తున్నాను. ప్రార్ధనలో దేవునితో మాట్లాడుట అనే అంశంలో కీలకమైన ఘట్టం, మన నోరు తక్కువ మాట్లాడాలి, మన కన్నులు ఎక్కువ మాట్లాడాలి. ఇదే టాప్ సీక్రెట్. ఆమేన్ అని చెప్పండి గట్టిగా. చప్పట్లు కొట్టి దేవుణ్ణి ఘనపరచండి. దేవునితో మాట్లాడుటలో అతిపెద్ద విజయ సూత్రం ఏంటంటే, దేవునితో మాట్లాడుటలో పెద్ద రహస్యం ఏంటంటే, మన నోరు తక్కువ మాట్లాడాలి, మన కన్నులు ఎక్కువ మాట్లాడాలి. నా మాట మీకు అర్థమైందా? అర్థమైందా? మాట్లాడరే. దేవునితో మాట్లాడేటప్పుడు నోరు తగ్గిపోవాలా? అది సీక్రెట్ ప్రార్థన జీవితంలో. మీరు ఆలకించండి. యాకోబు రాత్రంతా ప్రార్థన చేశాడు. అనండి గట్టిగా, యాకోబు చెప్పండి, నన్ను అందరు చెప్పండి. రాత్రంతా రాత్రంతా ఎన్ని విషయాలు ప్రార్థన చేశాడు? ఎన్ని చేశాడు? మళ్ళీ అదే పాట పాడక దెబ్బలు పడతాయి. కరెక్ట్ విను నా ప్రశ్న. ఏదో ఒకటి చెప్తే పబ్బం గడిపితే అవ్వదు. స్తోత్రం చెప్పండి. రాత్రంతా ఎన్ని విషయాలు ప్రార్థన చేశాడు నానా? ఏంటా మాట? నన్ను ఆశీర్వదించు. చెప్పండి, నన్ను నన్ను నన్ను. ఇప్పుడు చెప్పండి, రాత్రంతా ప్రార్థన చేశాడు, నాన్ స్టాప్ గా ప్రార్థన చేశాడు అంటే అర్థం ఏంటి? సందకాడ మోకలేసి పొద్దున్న దాకా నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు, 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 అన్ని స్కేలులు చెప్పడం కాదుగా. ఆశీర్వదించు, ఆశీర్వదించు, ఆశీర్వదించు. ఏంటిది నాన్న మరి? యాకోబు రాత్రంతా నాన్ స్టాప్ గా పదం అలాగే రిపీట్ చేస్తూ ఉన్నాడని మీరు ఊహిస్తున్నారా? దేవుని బిడ్డలారా, హోషియా ప్రవక్తకు దేవుడు బయలుపరిచాడు. పన్నెండవ అధ్యాయం మూడవ వచనంలో మాట్లాడతాడు. హోషియా గ్రంథములో అతడు కన్నీరు విడుస్తూ బతిమాలుకున్నాడంట. స్తోత్రం చెప్పండి గట్టిగా. నేను చెప్పండి, బాగా కన్నీరు గారుస్తుంటే మాట స్పష్టంగా వస్తుందా? మాట్లాడు మంచిగా. ఇప్పుడు నేడితేగా తెలుస్తాకి ఎక్స్పీరియన్స్ లేని మాటలు చెప్తున్నారు. అమ్మా మీరు చెప్పండి రా. బాగా దుఃఖపడుతుంటే మాట మంచిగా వస్తుందా? స్పష్టంగా ఉంటుందా? ఏడుపు పెరిగిన కొద్దీ మాట తగ్గిపోతుంది. అసలు ప్రార్థనలో సీక్రెట్ అది. ప్రార్థనలో సీక్రెట్ అది. అందమైన భాష వాడు తప్పులేదు, మంచి పదాలు వాడు తప్పులేదు, దేవుని గౌరవానికి తగినట్టు పదాలు వాడు తప్పులేదు. గతంలో ఎన్నోసార్లు మీతో మాట్లాడాము, దేవుని నామాన్ని ఉచ్చరించాలని, స్తుతించాలని, యేసు రక్తాన్ని బట్టి ఎంటర్ అవ్వాలని. అవన్నీ సండే స్కూల్ మళ్ళీ దాన్ని చెప్పడానికి ఇప్పుడు టైం లేదు. ఇప్పుడు చెప్పేది ఒకటే, ప్రార్థనలో ప్రవేశించాక, పోరాటములోకి ఎదిగాక, ముఖాముఖి తలపడ్డాక, దేవుని కాళ్ళు దొరికాక, ఇంతకు మించిన ఛాన్సులు అర్థమైపోయాక, తెల్లారకుండానే నా బ్రతుకులో శాపం పోవాలి, పాపం పోవాలి, ఓటమి పోవాలి, విజయం రావాలి అని ఒక సంకల్పంతో మోకరించిన తర్వాత అందరికి దూరమై అందరినీ పంపించి ఒక్కడే మిగిలిపోయిన తర్వాత దేవుడు నేను, నేను దేవుడు, ఇంతకన్నా ఇంకేమొద్దు అనే పరిపక్వ స్థాయికి వచ్చాక ఇంకా యేసు రక్తం పట్టుకో, దేవుని నామాన్ని ఒప్పుకో అని చెప్పే అంశం కాదు. ఇప్పుడు నీవు దేవుడే ఉన్నారు. అందరినీ రేవు దాటించావు. ఎవరి కోసం కష్టపడ్డావో, ఎవరి కోసం ప్రయాసపడ్డావో, ఎవరు నా ప్రపంచం అనుకున్నావో, ఎవరు నా ప్రాణం అనుకున్నావో అందరినీ విడిచిపెట్టవలసి వచ్చింది. ఒక్క దానివే, ఒక్కరే మిగిలిపోయావు. అక్కడ నీవు నీ దేవుడు, నీవు నీ దేవుడు. ఈ రాత్రి ఇక్కడ కూడా అంతే. ఇంతమంది ఉన్నా నీకు సంబంధం లేదు. నీ ఒక్క దానివే, నీ ఒక్కడివే నీ దేవుడు. వదలాల్సింది వదిలితే, పంపాల్సింది పంపితే, ఒక్కడివిగా మిగిలితే, నీ కొరకే ఎదురు చూస్తున్నట్లుగా ఉన్న దేవుడు తన పాద సన్నిధి నీకు ఇస్తే ఇప్పుడు ఈ ఛాన్స్ పోగొట్టుకోకూడదు. నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకూడదు, వాడి గురించి వీడి గురించి ఎక్స్ప్లెయిన్ చేయకూడదు, లేనిపోని పదాలు వాడకూడదు, యేసు ప్రభు గారి రెఫరెన్స్లు చెప్పకూడదు, పిచ్చి పిచ్చి వాగుడంతా వాగి సమయం పాడు చేసుకోవద్దు. ఇప్పుడు మనకి యేసయ్య పాదాలు దొరికాయి, అందరిని వదిలిపెట్టాం, అందరికి దూరం అయ్యాం, యేసయ్య దగ్గర చేరుకున్నాం. ఇక పాదాలు దొరికినాయి. ఇక చేయాల్సింది ఒకే ఒక తెలివి గల పని, ఆయన పాదాలు కన్నీటితో కడగటమే, అత్తరు పోయటమే, ముద్దు పెట్టుకోవడమే, వదిలిపెట్టకపోవడమే. మనకెంత పోరాటం వచ్చినా, ఎంత వ్యతిరేకత వచ్చినా, ఒకవేళ మన తోడ గూడు వదిలిపోయి కాలు విరిగే పరిస్థితి వచ్చినా పోతే కాలు పోవాలి, కానీ పట్టు వదలకూడదు. ఏం చేయాలి? ఏం చేయాలి? అంతే, అంతకన్నా తెలివైన పనే లేదు. ఒకసారి ఆలోచించండి. తల్లిదండ్రులు ఒక పదిహేను పన్నెండు సంవత్సరాల వయసున్న బిడ్డ ఎవరైనా వద్దన్న పని చేస్తే, ఎట్రా చేతులు కట్టుకో, బెత్తం ఏంటిదే పట్టుకున్నారనుకో, ఎందుకు చేశావు, ఎందుకు ఆ పని చేశావు అని అడిగారు అనుకో, చాలా తెలివిగా జవాబు చెప్తే మురిసిపోతారా, రెండు బీకుతారు గ్యారంటీ. మళ్ళీ మొత్తం తెలివితే అట్లా చూడు, నువ్వెంత ఆన్సర్ చెప్పినా రెండన్న పడతాయి. నోరు తెరవకుండా కుమిలు కుమిలి ఏడుస్తుంటే ఆ పశ్చాత్తాపం, సరేబా ఇక్కడ నుంచి బుద్ధిగా బతుకో, కన్నీటికున్న ప్లస్ పాయింట్ ఏడలేదు భూమి మీద. స్తోత్రం చెప్పండి. ఇరవై సంవత్సరాల ప్రార్థన లేదు, సంఘం లేదు, సహవాసం లేదు, మొక్కుబడి లేదు. యేసు ప్రభు కాలు దొరకని ఏడుపు మొదలెట్టాడు, ఆచరించేశాడు. స్తోత్రం చెప్పండి. బతుకల్ల జీవితాన్ని నాశనం చేసుకొని కొంపలు కూల్చి ఊరు మొత్తం నాశనం చేసిన పాపిష్టి మనిషి యేసయ్య కాలు దొరకని ఏడుపు మొదలుపెట్టింది.
క్షమించేశాడు. స్తోత్రం చెప్పరే. అసలు కన్నీటిలో ఉన్న విలువ చెప్తే నువ్వు తెలివైన పదాలు సోకు సోకు మాటలు మాని ముందు ఏడుపు నేర్చుకో. స్తోత్రం చెప్పండి గట్టిగా. ప్రార్థనలో మంచి భాష, మంచి పదములు వాడుటకు వ్యతిరేకత కాదు, కానీ ఆ భాషతో పరలోకం పరవశించిపోద్దనుకుంటే నీ అమాయకత్వం. I'm very clear. ప్రార్థనలో మంచి భాష, మంచి పదములు వాడుటకు నేను వ్యతిరేకము కాదు, కానీ ఆ పదములతోనే భాషతోనే దేవుణ్ణి మురిపించగలను అనుకుంటే నీవు అమాయకుడు అంటున్నానంతే. ఒకవేళ మంచి భాష రాకపోయినా, లేఖనలో డెప్త్ తెలియకపోయినా, యేసయ్య కాళ్ళు దొరకగానే అందరిని విడిచి అన్నిటినీ మర్చి పాదములే శరణమంటూ కన్నీరు మున్నీరుగా నీ పాపముల విషయమై పశ్చాత్తాపడగలిగితే మొత్తం అన్ని కొట్టుపోతాయి. సీమోను ఇంట భోజనానికి యేసు కూర్చున్నప్పుడు ఆ పాపాత్మురాలైన స్త్రీ యేసయ్య కాళ్ళ దగ్గర కూర్చొని ఏ ఏ మాటలు చెప్పింది చెప్పండి. కొంచెం గట్టిగా మాట్లాడు. ఏమేమి ఒప్పుకుంది యేసయ్య దగ్గర? ఏమేమి చెప్పుకుంది యేసయ్య దగ్గర? ఒక్క మాట మాట్లాడలేదు సార్. మౌనంగా యేసయ్య కాళ్ళ దగ్గర కూర్చొని ఏడుస్తూనే ఉంది, ఏడుస్తూనే ఉంది. ఆయన అంటాడు, ఆయన అంటాడు, ఏమి నన్ను విస్తారంగా ప్రేమించిందిరా, ఏం విస్తార పాపాలని ఒక్క మాట మాట్లాడకుండా మార్కులు కొట్టేసిందండి. నువ్వు ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు, నీకు అదే చెప్తున్నా ఉపాయం నేను. సరైన కన్నీటి ఆత్మను పొందుకో, దేవుని దగ్గర రోదన విద్య నేర్చుకో, అంగలార్పు విద్యను అభ్యసించు. అందుకనే లోకములో సకల శాస్త్రాలున్నా రోదనము చేయుట కూడా ఒక విద్య అని బైబిల్ నేర్పిస్తున్నది. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి హల్లెలూయా. అంగలార్పు విద్య, స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా, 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 హల్లెలూయా చెప్పండి. నా ధైర్యం ఒకటే నాన్న, నాకు చాలా సవాళ్ళు, చాలా కష్టాలు, చాలా పోరాలు, చాలా బలహీనతలు వచ్చినాయి. నా ధైర్యం ఒకటే, నన్ను నేను నిరీక్షణతో బలపరుచుకునే మాట ఏంటి చెప్పనా? ఇరవై సంవత్సరాలుగా ఎన్నడూ ప్రార్థన చేయనోడు ఏడిస్తేనే ఆయన కనికరించబడ్డాడు. ఇరవై సంవత్సరాలుగా ఆయన కాళ్ళ కాడే బతుకుతున్నా నేను ఏడిస్తే ఆయన కఠినంగా ఉండగలడా? ఇంకొక ప్రపంచమే లేదు. ఈ సంవత్సరం జూలై ఇరవై ఎనిమిది పద్దెనిమిదో తారీఖు వస్తే నేను ఆయన సేవకు వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తవుద్ది. ఇంచుమించు పాతిక సంవత్సరాలుగా ఆయన కాళ్ళ కాడే బతుకుతున్నా నేను బాధపడి రాత్రిలో తెల్లారుజామున వచ్చి ఒక్క మాట ఏడిస్తే ఆయన దాటి వెళ్ళిపోగలుగుతాడా? ఊరందరూ కొంపలు కూల్చొని ఒక పాపిష్టి మనిషి వచ్చి కాళ్ళకాడ ఏడిస్తేనే కరిగిపోయి ఆశీర్వదించేసాడు. ఊరందరూ బాగుపడాలని ఇరవై ఏళ్ళ మట్టి ఏడుతున్నా నేను ఏడిస్తే ఊరుకుంటాడా? దాటి వెళ్ళిపోగలడా?
నాకు పెద్ద పెద్ద చదువులు రావు, కానీ ఆయన మనస్సు నెరిగిన సేవకుడిగా నీకు మనవి చేస్తున్నాను. ఆయన హృదయాన్ని కొంచెమైనా అర్థం చేసుకునే దైవజనుడిగా మనవి చేస్తున్నాను. సరైన ప్రార్థన జీవితం ఔన్నత్యం తెలుసా? దేవునితో మాట్లాడుతున్నప్పుడు మాటలు తగ్గాలి, మన కన్నీరు ఎక్కువ ఉండాలి. మన నోరు కాదు కన్నీరు మాట్లాడాలి. ఇది థియాలజీ ప్రకారం రైటో తప్పో నాకు తెలియదు, నాకు నా నియాలజీ ప్రకారం చెప్తున్నా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రాత్రి దేవుని సేవకుడిగా దైవజనులకు ఎక్కువ మనవి చేస్తున్నాను. అయ్యా, నువ్వు ఆయన కాళ్ళ మీద పడి ఏడిస్తే నువ్వు మాటలు చెప్పక్కర్లేదు నాన్న, పరిస్థితి వివరించలేకలేదునా. ఒక్కొక్క కన్నీటి బొట్టు ఇంత గ్రంథము కంటే ఎక్కువ మాట్లాడదే సైత. మంచిగా ఆమేనని చెప్పండి, మంచిగా ఆమేనని చెప్పండి. నా బోధ బాధ ఈ పూట ఏంటి తెలిసిన, మన ప్రార్థన జీవితంలో ఒక సంపూర్ణత రావాలి. మంచి మంచి పదాలు వాడుతున్నావు, మంచి మంచి రెఫరెన్స్లు కోట్ చేస్తున్నావు, మంచి మంచి పల్లవులు అందుకుంటున్నావు, మంచి మంచిగా ప్రార్థన చేస్తున్నావు అనుకుంటున్నావు. ఈ రాత్రి ఏం చేస్తున్నా మనవి, ఈసారి మాటలు తగ్గించి రాత్రంతా ఒక్కసారి ఏడ్చి చూడు, కన్నీరు కార్చి చూడు. నీ నోరు ఇవ్వలేనంత ఎక్స్ప్లెనేషన్ నీ కన్నీరు ఇస్తుంది. నేను సిగ్గు పెట్టుకొని కన్నీరు పెట్టుకోండి, సర్లేబా ఇంకెప్పుడు అలా చేయకు. ఒక కన్నీరు వంద మాటల కన్నా ఎక్కువ. ఇంకో మాట చెప్పనా, ఆ కన్నీరు బదులు చాలా అందంగా మాట్లాడితే ఒకవేళ మనసు కనుక తెలివితేటలైన మాటలు చూడు అని రెండు జరిసినా ఆశ్చర్యం లేదు. హల్లెలూయా. చేసిన పనులంతా బాగోతం వెలగబెట్టి ఎట్ట మాట్లాడతావు నీ మాటలు మండిపోను అని నాలుగు దాఖలు ఇచ్చినా ఆశ్చర్యం లేదు. ఎప్పటికైనా కన్నీరు ఎక్కువ వర్కౌట్ అవుద్ది. స్తోత్రం చెప్పండి. అంటే దొంగడి పేడిసావు శతకు కొడతాడు. హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. పశ్చాత్తాపంతో ఏడిస్తే, వైఫల్యంతో ఏడిస్తే, నా వల్ల కాదని ఏడిస్తే, ఓడిపోయినను ఒప్పుకొని ఏడిస్తే, నీవు తప్ప దిక్కు లేదని ఏడిస్తే, కనికరముతో కరిగిపోయే ప్రేమ గల దేవుడు నిశ్చయముగా నిన్ను దర్శించబోతున్నాడు. ఎప్పుడైనా మంచిగా స్తోత్రం చెప్దాం అనుకోకండి, ఇప్పుడే చెప్పండి గట్టిగా హల్లెలూయా. దేవుని ఎదుట దోషిగా నిలబడ్డావా? బలహీనతతో ఉన్నావా? పాపముతో ఉన్నావా? చేయవలసిన సరిగా చేయలేక, మొక్కుబడి తీర్చక, తీర్మానంలో నిలబడక, మేలులకు తగినట్టుగా ప్రవర్తించక, యాకోబులా స్వచిత్తాన్ని అమలు చేసుకొని నిబంధనే మొక్కుబడే మర్చిపోయి బతికేసావా? ఈ రాత్రికి దైవజనములు అడుగుతున్నాను, ఆయన దగ్గర కన్నీరు కార్చవలసిన ఇంతకంటే మంచి సందర్భం ఇంకొకటి లేదని జ్ఞాపకం చేస్తున్నాను. స్తోత్రం చెప్పండి ఒకసారి. నా ఆశ ఏంటంటే, ఆయనతో మాట్లాడేటప్పుడు మన నోరు తక్కువ, మన కన్నులు ఎక్కువ మాట్లాడాలి. ఆమేన్ అనండి, ఇష్టంగానండి. హల్లెలూయా.